నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. పవన్ కళ్యాణ్ ఆ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. 10 సంవత్సరాల ఆవేశం, 10 సంవత్సరాల నిరీక్షణ, 10 సంవత్సరాల అవమానాలు, 10 సంవత్సరాల ఒడిదుడుకులు, ఈ అన్నిటికీ మించి 10 సంవత్సరాల ఓర్పు. ఈ 10 సంవత్సరాల ఫలితమే అఖండ విజయం. భారత రాజకీయ చరిత్రలోనే ఇతర ఏ రాజకీయ పార్టీకి లభించని విజయం. అందుకే నరేంద్ర మోడీ గారు ఒక సందర్భంలో ఆయన గురించి ఒక మాట అన్నారు. ఏ Pawan నహి ఏ తుఫాన్ హై అన్నారు. తుఫాను వచ్చే ముందు సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. ఆ తరువాత తెలుస్తుంది దాని బీభత్సం, అలజడి, శక్తి. పవన్ కళ్యాణ్లో కూడా ఇదే ప్రశాంతత మనకు కనిపించింది. ఉప్పనై ఉప్పొంగాడు. వైఎస్ఆర్ పార్టీని ఈ ఉప్పెనలో కొట్టుకుపోయేలా చేశాడు. కానీ అతనిలో ఈ విజయ గర్వం మనకు కనిపించదు. ఓటమికి కృంగలేదు, విజయానికి పొంగిపోలేదు. ఇప్పటికీ అదే వినయం, అదే నిబద్ధత. కానీ అతనిలో ఈ విజయ గర్వము కనిపించదు. ఓటమికి కృంగలేదు, విజయానికి పొంగిపోలేదు. ఇప్పటికీ అదే ప్రశాంతత, అదే నిబద్ధత, అదే వినయం. ఇప్పటికీ కూడా అతను అన్నచాటు తమ్ముడే. అందుకే ఈనాడు అతని గురించి దేశమంతా మాట్లాడుకుంటున్నారు. మార్పు నాయకుడితోనే మొదలవుతుంది. ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి. అందుకే తను తగ్గాడు, తను మారాడు, తన వెంట జనాల్ని నడిపించాడు. అందుకే ఈనాడు అతనికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు, అఖండ విజయం అందించారు. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే 2014 ముందు పవన్ కళ్యాణ్, 2014 తరువాత పవన్ కళ్యాణ్. ఏది ఆనాటి ఆవేశం, ఏది ఆనాటి తప్పటడుగులు. ఆవేశం స్థానంలో ఆలోచన వచ్చింది, పరిపూర్ణతను సాధించాడు, పరిపక్వత వచ్చింది. అందుకే ఈనాడు ఒక పరిపూర్ణమైన రాజకీయ నాయకుడు ప్రజలకు లభించాడు. పరిణతి చెందిన రాజకీయ నాయకుడుగా ఎదిగాడు. ఎంత ఎదిగినా ఇప్పటికీ అతను అన్నచాటు తమ్ముడే, అదే వినయం. మీరు డిఫరెంట్ ఇజమ్స్ గురించి విని ఉంటారు. క్యాపిటలిజం, సోషలిజం, కమ్యూనిజం, రేసిజం, ఇలా. కానీ వీటన్నిటికీ కూడా భిన్నమైనది, ఉన్నతమైనది ఒక ఇజం ఉంది, అదే Pavanism. కోట్లాది రూపాయల ఆదాయ మార్గాన్ని వదిలి తన వ్యక్తిగత జీవితాన్ని సైతం త్యాగం చేసి ప్రజల కోసం నిరంతరం తపించే ఇజమే Pavanism. అందుకే జనాలకు సేవ చేయడం కోసం పెట్టిన పార్టీ జనసేన పార్టీ. ఎవరికీ భయపడని వ్యక్తిత్వం, ఎవరికీ లొంగని మనస్తత్వం. వైసీపీ లాంటి పార్టీని ఒంటరిగా ఎదుర్కొన్న వ్యక్తి. 10 సంవత్సరాల నుంచి ఏ అధికార పదవి లేకపోయినప్పటికీ కూడా ప్రజల కోసమే పనిచేశాడు, ప్రజల గురించే తపించాడు, ప్రజల కోసమే పాదయాత్రలు చేశాడు. అందుకే ఈనాడు ఆ ప్రజలు అతను వెన్నంటి నడిచారు. ఆ ప్రజలే అతనికి అఖండ విజయాన్ని సాధించారు. పవన్ కళ్యాణ్ గారు, హ్యాట్స్ ఆఫ్ టు you. నమస్తే.